నమస్తే అండి, నా పేరు శేష్ బాబు, రామిరెడ్డిపల్లి గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, నందిగామ మండలం, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పండు పేరు GAC gac fruit అంటారండి. తెలుగులో అమృత ఫలం అంటారు. దీని జన్మస్థలం వియత్నాం అనే కంట్రీలో దీన్ని సాగు చేయడం జరుగుతుంది. మన భారతదేశంలో టమాటాని ఎలా యూజ్ చేస్తున్నామో అక్కడ ఆయిల్ పరంగాను, జ్యూస్ పరంగాను, అలానే బిర్యానీలు ఇటువంటి రకరకాల వగైరా వాడటం జరుగుతుంది. నేను గత 2 సంవత్సరాల కిందట దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పండులో లైకోపిన్ అనేది టమాటా కంటే 60 రెట్లు అధికంగాను, బీటా కెరోటిన్ క్యారెట్లో కంటే 10 రెట్లు అధికంగాను, విటమిన్ సి, విటమిన్ ఈ అనే మెడిసిన్ వాల్యూస్ ఈ పండులో ఉన్నవి. హార్ట్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళకు, క్యాన్సర్ పరంగా సఫర్ అయ్యే వాళ్ళకు, కంటి చూపు ప్రభావం కానివ్వండి, ఇటువంటి వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ఈ పండు అనేది 4 రంగులుగా మారుతుంది. Green colour, yellow colour, orange colour, red colour అండి. థర్డ్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కర్రీ పరంగా వాడవచ్చు. ఇది ఫోర్త్ స్టేజ్ అండి మీరు చూస్తున్నది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు జ్యూస్ పరంగా వాడవచ్చు. ఈ కాయ వెయిట్ వచ్చేసరికి అర కేజీ నుంచి కేజీ 100 గ్రాముల వరకు వెయిట్ వస్తుందండి. మనకి 15 నుంచి 20 సంవత్సరాల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒక్కొక్క మొక్క నుంచి 30 కేజీల వరకు దిగుబడి రావడం జరుగుతుందండి. కాకపోతే ఈ పంటకి హ్యాండ్ పాలినేషన్ అనేది మస్ట్ అండి. పాలినేషన్ చేయనట్లయితే ఫ్లవర్ డ్రాప్ అవ్వడం జరుగుతుంది. ప్రతి 100 మొక్కలకు గాను 30 మేల్ ప్లాంట్స్, 70 ఫిమేల్ ప్లాంట్స్ అనేది మస్ట్ అండి. ఇప్పుడు ఈ పంటకి ఎకరానికి వచ్చేసరికి 400 నుంచి 420 మొక్కలు పడతాయండి. ప్లాంట్కి ప్లాంట్కి 5 అడుగుల విస్తీర్ణంలో వేయవచ్చు, లేదా ప్లాంట్కి ప్లాంట్కి 10 అడుగుల విస్తీర్ణంలో కూడా మీరు ప్లాంటేషన్ అనేది చేసుకోవచ్చు అండి. నాటిన దగ్గర నుంచి 8 నెలల కల్లా మనం పండు అనేది కట్ చేసుకోవడం జరుగుతుంది. 12 నెలల్లో 8 నెలల వరకు దిగుబడి వస్తూనే ఉంటుంది. ఒక చెట్టు నుంచి మనకి ఫ్రూట్ 30 కేజీల వరకు మనకి రావడం జరుగుతుందండి, తక్కువలో తక్కువ. ప్రస్తుత మార్కెట్ విలువ వచ్చేసరికి 500 నుంచి 600 రూపాయలు నేను అమ్మడం జరుగుతుందండి. రేపు నాడు కేజీ 100 రూపాయలు, 150 రూపాయలు ధర పలికినా కూడా రైతుకి చెట్టు నుంచి 30 కేజీల వరకు వస్తుంది కాబట్టి 3000 రూపాయల వరకు ఎక్కడికి పోవండి. అలానని 2 ఎకరాలు 3 ఎకరాలు నాకు కాల్స్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ఎవరు 2-3 ఎకరాలు ఎవరు చేయవద్దు. ఏదైనా ఆలోచన మీకు చేయాలన్న ఆలోచన విధానం ఉంటే ఒక రైతుగా నన్ను కింద ఉన్న నెంబర్ సంప్రదించగలరు.